నువ్వు ఆమె ఎత్తుకుంటా, నేను ఆమె ఎత్తుకుంటా.
సగం సగం, ఎందుకంటే లవ్ అనేది రెండు మనుషులు కలవాలి కదా, అట్లా.
అమ్మలాల పైడి కొమ్మలలో ముద్దుల గుమ్మలలో.
ఎత్తుకో శరత్, ఎత్తుకో శరత్. శరత్ ఎవరిని మోయలే, ఏం చేయలే, కానీ చెంటలు వచ్చినాయి.
ఫస్ట్ నువ్వు పళ్ళు తోముకో, గబ్బు వాసన వస్తుంది.
Sandy గురించి
ఏం చేయాలి, అది అలవాటైంది, ఎత్తుకొని ఎత్తుకొని.
లైటా
ఎట్లయితే ఎత్తుకున్నామా లేదా గంతే.
ఓకేనా?
Hello guys, welcome back to our channel. So ఈరోజు ఏంటంటే వీళ్ళకి ఒక ఛాలెంజ్ ఇస్తున్నా. 3500 మెట్లు ఉన్నాయి ఈరోజు. ఇక్కడ Tirupati కి వచ్చిన మనం ఈరోజు. సో 3500 మెట్లు ఎవరు ఫస్ట్ ఎక్కుతారో వాళ్ళ జెన్యున్ లవ్ అన్నట్టు అర్థం మనము. సో
లేకపోతే లవ్ ఉండదా?
నేను లవ్ గురించి అయితే కాదు బ్రో, నేను ప్రేమతో దేవుని దగ్గర ప్రేమతో అయితే ఎక్కేస్తా బ్రో.
ఎక్కేసావు కానీ ఫస్ట్ ఎక్కాలి, అందరు ఎక్కుతారు.
ఎక్కేస్తా.
దేవుడు ప్రతి ఒక్కరు వచ్చేది
ప్రేమ అంటావా చెప్పు, ఆ ప్రేమ దేవుని మీద చూపిస్తా.
ప్రతి ఒక్కరు వచ్చేది దేవుని ప్రేమతోనే వస్తారు అవునా?
అవును. అవును.
సో ఫస్ట్ మీ ఇద్దరు లవ్ జెన్యున్ అయితే, ఇప్పుడు నీదే ప్రీతి లవ్ జెన్యున్ అయితే ఫస్ట్ మీరు ఎక్కాలి.
నేను ఎక్కేస్తా, మా జెన్యునే మాది, ఎక్కుతా.
నిన్ను నిన్నుగా ప్రేమించనా, నన్ను నన్నుగా అందించనా.
ఎక్కుతావా?
ఎక్కువ మాట్లాడా నేను ఎక్కిన తర్వాత.
కాదు, నువ్వు ఆమె ఎత్తుకుంటా, నేను ఆమె ఎత్తుకుంటా.
సగం సగం, ఎందుకంటే లవ్ అనేది రెండు మనుషులు కలవాలి కదా, అట్లా. కొంచెం దూరం నన్ను ఎత్తుకుంటుంది, దాని తర్వాత ఇది ఎత్తుకుంటుంది. ఏమంటావు?
నేనైతే ప్రీతిని
ఏమంటావు?
నువ్వు నాతో మాట్లాడకంట.
నాతో మాట్లాడకంట. అలిగావా చిట్టి చిలుక.
సరే చలో చలో.
సో వీళ్ళకి ఛాలెంజ్ ఇచ్చిన చూద్దాం ఎవరు విన్ అవుతారు అనుకుంటారు. మీరు కింద కామెంట్స్ ముందే సెక్షన్ చేయండి, చూద్దాం. Sandy అనుకుంటారా శరత్ అనుకుంటారా? ఫస్ట్ జల్దీ చెప్పండి. చలో ఈడైతే చెప్పిన శరత్ దమ్మి ఎత్తుకొని రావాలంటే క్రష్ ఎత్తుకొని రావాలి వీళ్ళ మీదకి.
ఎత్తులేకుంది ఇది.
ఎత్తుకో శరత్, ఎత్తుకో శరత్. శరతనా సలీమానా శరత్ ఎత్తుకుంటున్నాడా? జల్దీ జల్దీ రా.
ఇడికి రా. ఇడికి ఎక్కు, దీన్ని మీకు ఎక్కు, ఎత్తుకుంటా.
అమ్మలాల పైడి కొమ్మలలో ముద్దుల గుమ్మలలో.
ఎత్తులేకుంది అంటే.
ఇద్దరు
మాకు వద్దురా పైసలు గీసలు,
పైసలు గీసలు ఎవడేం చెప్పాలి. ప్రేమ అంటే ప్రేమ లేదా?
మా ప్రేమ ఉంది చాలు చాలు.
ప్రేమ వద్దా?
నేనే ఎత్తుకొని పోతా, నువ్వు నడువు.
ఎత్తుకోవాలి అంతే. ఎత్తుకో.
దా దా దా.
అమ్మ జల్లుగా అనుకుంటున్నా.
జొల్లుగా అది చెమట అది.
కరిష్మాలో దమ్ముంది, క్రష్లో దమ్ముంది.
అమ్మా కింద పడితే కాదు అంతా
శరత్ ఎంత సుఖం అనుభవిస్తున్నావు చెప్పు శరత్. ఛీ, ఇది న్యాయమేనా
న్యాయమేరా అవి. కిందికి వెళ్ళిపోతే కిందికి వెళ్ళిపోతే.
అసలు? న్యాయమేనా ఇది? శరత్
శరత్ ఎట్లున్నాడు తెలుసా?
ఏంది
క్రష్కి కొడుకులాగా ఉన్నాడు. అమ్మకి
వచ్చిందిరా అయ్యా బిడ్డ.
దగ్గర చెప్పు చెప్పు ఎట్లున్నాడు?
క్రష్కి కొడుకులాగా ఉన్నాడు శరత్.
మీ అన్నలేక లేడా నీకు?
వాడు మనలో దమ్మున్నది, వాడు ఎత్తుకొని
అలాగే అలాగే. అసలు ఏందిరా నాయన కప్పులు ఎక్కడ వెళ్ళరా నాయన? వీళ్ళు ఏం లవ్ చేసుకుంటారు, ఒకరి నుంచి ఒకరు ఎత్తుకుంటారు. ఏంది అసలు ఇది? మా కర్మ ఏంది బాబు ఇది? నేనైతే సుఖం అనుభవిస్తున్నా అప్పటి నుంచి.
నేను అప్పటి నుంచి దాన్ని ఎత్తుకుని వచ్చిన. శరణ వీడా షారా
సో అంటే క్రష్ ఎత్తుకుందని చెప్పి శరత్ని ప్రీతి ఛాలెంజ్ చేసింది. ప్రీతి ఎత్తుకుంటా అని చూద్దాం. చిన్న కొడుకు లాగా ఉన్నాడు.
ఎత్తుకొని వస్తలేదు నీకు పాపం.
ఎత్తుకో. ఎంత స్పీడ్? దాదాపు 100 స్పీడా? అవునా? ఆయన
పాపం
మొక్కలా
మొక్కలంట.
శరత్కి చెమటలు పట్టేసినాయి.
శరత్ ఎవరిని మోయలే, ఏం చేయలే, కానీ చెమటలు వచ్చినాయి.
ఫస్ట్ నువ్వు పళ్ళు తోముకో, గబ్బు వాసన వస్తుంది.
నేనైనా దీన్ని ఎత్తుకున్నా, ఈమెను ఎత్తుకున్నా.
ఎవరిని నువ్వా? Sandy అంటున్నావు కదా, నన్ను కాదు కదా.
ఎత్తుకుంటా.
చెప్పు ఇప్పుడు.
దేవుడు ఏమన్నాడు? నేను మంచిగా చెప్పింది కదా.
నువ్వు వేస్ట్ గాను అని చెప్పింది.
మరి క్రష్
ఇక జల్ది పెళ్ళి చేసుకో నువ్వు కూడా. ఇక.
Sandy గురించి లైటా?
ఏం చేయాలి, అది అలవాటైంది ఎత్తుకొని ఎత్తుకొని.
నేను అదే ఎత్తుకొని ఎత్తుకొని నాకెందుకు అలవాటు బ్రో, నేను దేవుని మీద భక్తితో ఎత్తుకొని ఊపుతూనే ఉన్నా నేను.
ఆ,
సరే పోండి. సల్లి గురించి ఏమన్నాడు?
మందాగలే కదా ఇవాళ, మందాగలే కదా.
ఈరోజు మంద అని బాధపడుతుంది సల్లి మంద.
సో, దమ్ము అవుతుందిరా. నేను ఇరుముడి ఎత్తుకొని ఫారెస్ట్లోకి నడిచేటప్పుడు నాకు ఇంతగానం దమ్ము రాలే. అమ్మో ఏం దేవుడా నా మీద ఏమైనా కోపమా?
దేవుడితో మాట్లాడే కదా అసలు, అడగద్దా?
అది ఒక్కటి చెప్పలే.
ఏమో ఎక్కగలితే ఎక్కలేవు చెప్పు, ఎక్కగలితే ఎక్కలేవు.
నేను ఎక్కుతా, నాకేం లేదు, ఒక్కని ఎక్కుంటే వెళ్ళిపోతా నేను.
ఒక్కనే కాదు, కప్పులు కప్పులు ఎక్కించుకుని పోవాలి
ఆమె ఎత్తుకొని రా, రెండు మెట్లు కూడా ఎత్తుకోలేమమ్మ.
ఎవరు
నిన్ను ఎత్తుకుందామే.
నువ్వు.
తెలుసు,
సరే సరే ఎత్తుకొని 10 మెట్లకు
నేను ఎక్క నేను.
ఏమొద్దు, నేను కష్టపెట్ట.
కష్టపెట్టా అంటే అమ్మా. ప్రీతి మేమన్నా ఎక్కించుకున్నాడు, ఎక్కగలుగుతావా?
ఎక్కగలుగుతా పక్కా, షూర్.
పక్కా షూరా? సరే నాన్న 10 మెట్లు ఎక్కగలుగుతావా? ఈ 10 మెట్లు ఎత్తుకో.
దా
దాసండి ఏదో ఎట్లా ఎత్తుకో, దా ఎత్తుకో.
మీరు ఎక్కు ఎక్కు ఎక్కు,
కడి ఫోన్ కడి,
సంకల పిల్లి ఎత్తుకుంటా అట్లా.
దా ఎత్తుకో. ఏదో ఎట్లా ఎత్తుకో.
శంకలగా ఎక్కు, అది ఎక్కు, అది ఎక్కురా.
ఇది ఎక్కితే ఈడ పైకి ఎక్కాలే.
ఎక్కువ రా అంటావా? ఆడికి చూడు ఎడికి వెళ్ళిపోయింది లవ్వెళ్ది.
ఇట్లయితే నేను కూడా ఎత్తుకుంటారా నిన్ను? ఎట్లయితే ఎత్తుకున్నామా లేదా అంతే.
ఓకేనా?
అరే
కానీ కింది పోతావు మళ్ళా ఫస్ట్ మెట్టు కాడికి.
కాదు, ఎందుకు ఊగుతున్నావు?
కానీ కాదు, నీకేమైనా ఆశ ఉందా ఫస్ట్ మెట్ దగ్గరికి వెళ్ళడానికి? చెప్పు.
బ్రో వద్దు బ్రో, ఏమైనా కింద పడేస్తా, నాకు నమ్మకం లేదురా, ప్లీజ్ వద్దురా, నాకు
వద్దులేదా, ఎత్తుకు.
ఎత్తుకో ఎత్తుకో ఎత్తుకో.
నమ్మకం లేదు.
ఇంకోసారి జర్నీ చేయి. ఏమి లవర్ మీద నమ్మకం లేకపోతే ఎట్లా చెప్పు. ఎత్తుకో
సంకలాన్ని ఎక్కు, సంకలాన్ని పెట్టారు.
అరే పడతావే నువ్వు అమ్మ, ఇది పట్టుకుంటావా నేను?
ఎత్తుకో
వద్దులే వద్దులే అని
గట్టిగా.
ఓకేనా?
కాలు పైకి.
ఓకే.
Okay done. తగ్గేదేలే.
అస్సలే మేము అస్సలు తగ్గం వాళ్ళ ముందు. ఎంతైనా మా లవ్ బెటర్ అని చెప్పేసి వాళ్ళు మాటలకు మాత్రమే అంటారు. ఎంతైనా మేమే బెటర్ తెలుసా. అరే దిగురా దిగురా, అయిపోయింది 10 మెట్లు ఎక్కినా.
ఓ నాటకాయ నాటకాయ
ప్రీతి ఛాలెంజ్ ఇచ్చినట్టు చేసింది. దా పో. క్రష్ ఉందా? దా నా క్రష్ ఉందా? ఏం
ఎందుకు వచ్చినావు మళ్ళీ? ఓరా Hyderabad.
ఛాలెంజ్ చేయడానికి వచ్చిన.
ఛాయ్ అమ్మనికి వచ్చిన ఉంది,
చాలా ఉందా? ఈ అమ్ము 5 రూపాయలు ఇస్తా.
పెరుగు కొట్టు.
అర్థమైందా?
మంచివాడిని, అందుకే మంచి మంచి మాటలు చెప్తున్నాను నుంచి.
అవు
దా. కాదు క్రష్ శరత్
డ్రామా ఎత్తుకుంటా సంకలేకు అని సంకలేకు.
ఎందుకే?
ముఖం చూపి శరత్.
ఇట్లా ఈజీగా.
అంటే క్రష్ స్మూత్గా ఎత్తుకొని వస్తుంది చిన్న పోరని తిరి. ప్రీతి ఒకటే కొంచెం
నాకు ఎప్పుడు నా బంగారం చిన్నోడే.
చిన్న పూరని చిన్న ఉంటుంది మళ్ళీ.
కావాలని మాకు మధ్యలో డిస్టర్బ్ చేస్తున్నావు. ఆల్మోస్ట్ ఒక 3000 మెట్లు ఎక్కినాం మేము.
ఇది ఎక్కడ న్యాయం బ్రో? ఇది ఎక్కడ న్యాయం చెప్పు. ఆడ ఎత్తుకుని వస్తుంది నిన్ను.
అరే నువ్వు నవ్వకు.
ఎక్కు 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 ఎక్కు.
అయ్యో వద్దు వద్దు వద్దు, మీరు ఎక్కడే నడు, వద్దు వద్దు, ఇంకా వీళ్ళు ఎక్కలేరు. ఇలా పందెం కూడా మేమే తీసుకుంటాం, వీళ్ళు ఎక్కిపోయాము నడిపిస్తాం. నడు రమ్మ, నడు.
సో హైలైట్ వచ్చింది అనుకుంటా. ఇంకా మీదకి వెళ్తున్నాం చూసాం మీరు, ఎందుకంటే సౌండ్ వాల్యూమ్ ఎక్కువ వస్తుంది, డిస్టర్బ్ అవుతుంది. సో నేను డైరెక్ట్ మీద తీసేస్తానా? ఓకే చలో.
జోరు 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 జోరే పెరిగిందంట అందరిలో.